Jubilee Hills ఉప ఎన్నికపై బీజేపీ ఎంపీ అర్వింద్ కీలక వ్యాఖ్యలు చేశారు. కిషన్ రెడ్డి నాయకత్వంలో ఎన్నికల ప్రచారంలోకి దిగబోతున్నామని చెప్పారు. బండి సంజయ్ చెప్పినట్లు జూబ్లీహిల్స్ గడ్డ కిషన్ రెడ్డి అడ్డా అని, కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్న బాధ్యత కిషన్ రెడ్డిదని అన్నారు. అటు బీఆర్ఎస్ కాంగ్రెస్ పై హాట్ కామెంట్ చేశారు. 10 ఏళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రజల్ని మోసం చేసిందని, అబద్ధపు హామీలతో ఇప్పుడు ప్రజలను కాంగ్రెస్ మోసం చేస్తోందని ఆరోపించారు. తెలంగాణ కంటే ఏపీ ఆర్థిక వ్యవస్థ దారుణంగా ఉండేదని, కానీ అక్కడ చంద్రబాబు పరిపాలనతో ఏపీకి భారీగా పెట్టుబడులు వస్తున్నాయని అన్నారు. కిషన్ రెడ్డి నేతృత్వంలో, కిషన్ రెడ్డి నాయకత్వంలో మేము జూబ్లీహిల్స్ లో ప్రచారం నిర్వహిస్తున్నామని, ఇది కిషన్ రెడ్డి గారి సెగ్మెంట్ అని బండి సంజయ్ చెప్పినట్టుగా జూబ్లీహిల్స్ గడ్డ కిషన్ రెడ్డి అడ్డా అంటూ అన్నారు. జూబ్లీహిల్స్ లో ఖచ్చితంగా గెలుస్తామంటున్న పార్టీ ఎంపీ ధర్మపురి అరవింద్తో మా ప్రతినిధి అజయ్ ఫేస్ టు ఫేస్.
ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రచారాన్ని చాలా సీరియస్గా చేస్తుంటే బీజేపీ ఏ విధంగా చేస్తుందంటే అనేది మనతో మాట్లాడేందుకు బీజేపీ ఎంపీ ధర్మపురి అర్వింద్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం మనం చేద్దాం. ఎలా సాగుతుంది సార్ ఉప ఎన్నికల్లో మీ ప్రచారం?
ఉప ఎన్నికల ప్రచారాలు మొదలైపోయినాయి, అన్ని పార్టీలు దిగినాయి. మేము కూడా జూబ్లీహిల్స్లో ఫీల్డ్ మీద వెళ్ళే ముందర మా సోషల్ మీడియా ద్వారా మేము చేయాల్సింది మేము చేయడం మొదలైంది.
ఎట్లాంటి వ్యూహంతో మీరు బీజేపీ ప్రచారం చేస్తుంది? ఏ మేరకు ప్రజలను రీచ్ అవుతుర్రు? అసలు రీచ్ అవుతున్నారా?
కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో, కిషన్ రెడ్డి గారి వ్యూహ ప్రకారం మేము ముందుకెళ్తా ఉన్నాం. బండి సంజయ్ గారు కూడా స్పీచ్లో నేను విన్నా, బండి సంజయ్ గారి స్పీచ్లో నేను బాగానే ఫాలో అవుతా. జూబ్లీహిల్స్ గడ్డ కిషన్ రెడ్డి అడ్డా అని అంటున్నా. కాబట్టి కిషన్ రెడ్డి గారి డైరెక్షన్లో మేమందరం పనిచేస్తాం. అలా
అసలు బీజేపీ బీఆర్ఎస్ ఒకటైనాయి, బీజేపీ ఇండైరెక్ట్గా బీఆర్ఎస్కు మద్దతు ఇస్తుంది అక్కడ అనేది కాంగ్రెస్ చేస్తున్న విమర్శ. దీనిపై మీ కామెంట్ ఏ విధంగా?
చూడండి, ఈ విమర్శలు ప్రతి విమర్శలు, కాంగ్రెస్ బీజేపీ కలిసిపోయిందని బీఆర్ఎస్ ఓడు, బీఆర్ఎస్ బీజేపీ కలిసిపోయిందని కాంగ్రెస్ ఓడు, మళ్ళీ ఈ రెండు పార్టీలు కలిసి నేను ఆడు, ఇవన్నీ గత 4-5 ఏళ్ళ నుంచి వింటూనే ఉన్నాం. ఇది బొంబాయి బొగ్గుబాయి దుబాయ్ అన్నోడు వలసలు ఆపుతామో పోయిన వాళ్ళని కూడా వాపస్ తెస్తా అన్నోడు, వలసలు పదింతలు పెరిగినాయి. ఆ పార్టీ బీఆర్ఎస్ పార్టీ, దరిద్రమైన పార్టీ. ఇవన్నిటికీ కారణం ఈ కేసీఆర్, కేటీఆర్, కవిత, వీళ్ళు ముగ్గురు. వీళ్ళకినా వచ్చి ఓటు అడిగితే జూబ్లీహిల్స్ పక్కకు పెట్టారు, తెలంగాణలో ఏడు ఓటు వచ్చినా చెప్పు తీసుకొని కొట్టుంటారు.
అధికారంలో ఉన్న కాంగ్రెస్ను వదిలేసి అసలు మీరు బీఆర్ఎస్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నట్టు?
అధికారంలో కాంగ్రెస్ ఉందా? పేరుకు ఉంది, అధికారం లేదు, నేను బిచ్చపోని, నా దగ్గర పైసలు లేవు అని సీఎం బెగ్గింగ్ బౌల్ పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. కాంగ్రెస్ అసలు పాలననే లేదు ఈడ. ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఆర్థిక వ్యవస్థని పాతాళానికి తీసుకుపోయినాక కేసీఆర్ తప్పుడు వాగ్దానాలు, అబద్ధ వాగ్దానాలు చేయడం కాంగ్రెస్ తప్పు ఒకటి. రెండోది, నీకంటే ఆర్థిక వ్యవస్థ ఖరాబ్ ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఖరాబ్ ఉండే, కానీ ఆడ మాత్రం ఆయన చేసుకుంటుండు కదా. ఆయనకున్న ఎక్స్పీరియన్సు, ఆయనకున్న అడ్మినిస్ట్రేషను, స్కిల్లు, ఒక రిలయన్స్ సంస్థ, ఒక గూగుల్ సంస్థ, ఈ రెండు సంస్థల నుంచి 2 లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చుకున్నాడు ఆయన.
కాంగ్రెస్ మేము చేసిన అభివృద్ధిని చూసి ఓట్లేయడని కాంగ్రెస్, బీఆర్ఎస్ మేము గతంలో చేసిన అభివృద్ధి ఇప్పుడు కన్నా కాంగ్రెస్ ఫెయిల్యూర్ అయింది ఆమె ఇచ్చిన హామీలను అమలు చేయడంలో, కాబట్టి మాకు ఓటేయండి అని అడుగుతుంది. బీజేపీ ఏం చెప్పి ఓట్లు అడుగుతుంది, ఏం చూపిస్తుంది అక్కడ?
కిషన్ రెడ్డి గారు మోదీ గారి నాయకత్వాన్ని జూబ్లీహిల్స్ ప్రజల దగ్గర తీసుకుపోవాలి. ఆయన స్ట్రాటజీ ప్రకారం పార్టీ శ్రేణుల అందరం కూడా మేము ముందుకు పోవాలి, అది పని చేసుకోవాలి.
ఎప్పుడు క్షేత్రస్థాయిలోకి వెళ్తున్నారు పర్యటన?
మా అడ్వైజ్ బట్టి కిషన్ రెడ్డి గారు ఏ స్ట్రాటజీ చేశారో దాన్ని బట్టి మేము పోతాం.
తెలంగాణ మొత్తం తిరిగేందుకు నిజామాబాద్ నుండి మొదలు పెడుతుంది. ఈరోజు గన్ పార్క్ నుండి కూడా యాత్ర స్టార్ట్ చేసింది. ఏ విధంగా ఉండబోతుంది?
గన్ పార్క్ ఎందుకు? 4 నెలలు కాదు, 4 సంవత్సరాలు తిరిగిన 4 ఓట్లు పడాయి మీకు.
ప్రజలు కోరుకుంటే జాగృతి, తెలంగాణ జాగృతి పార్టీగా కూడా రూపాంతరం చెందుతుంది అన్నది కూడా ఆమె చేస్తున్నటువంటి వ్యాఖ్యలు.
ఈ వేల పార్టీలు పుట్టుకొస్తున్నాయి, ఏదో ఒకటి పుట్టుకొస్తుంది, ఏమున్నది దాంట్లో.
రెడ్డి నాయకత్వంలో జూబ్లీహిల్స్లో మేము గెలుస్తాము, ఆయన కాన్ఫిడెంట్గా ఉన్నారంటూ ధర్మపురి అరవింద్ చెప్తున్నటువంటి సందర్భం అయితే కనబడుతుంది. కెమెరామెన్ సదానంతో అజయ్, 10TV, Hyderabad.